నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ మధ్యకాలంలో వరుసగా అమ్మాయిలపైన అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. మరి పురిట్లో ఉన్న బిడ్డ నుంచి చావుకి కాలు కాస్ కాపినటువంటి ముసలి వాళ్ళ వరకు ప్రతి ఒక్కరిపైన అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ మధ్య కాలంలో ముఖ్యంగా ఈ వన్ వీక్లో బ్యాక్ టు బ్యాక్ ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి తెలంగాణలో. మరి పెద్దపల్లిలో ఒక ఆరేళ్ల పాపను ఎత్తుకెళ్ళి రేప్ చేసిన సంఘటన మీరు వినే ఉంటారు. ఇంకో పక్క కన్న తండ్రి కసాయిగా మారి కన్న కూతుర్నే కడతీర్చిన ఘటన కూడా మీరు చూసే ఉంటారు. ఇక పోలీసులను ఆశ్రయిద్దామంటే మరి పోలీసుల శాఖలో కూడా ఆడవాళ్లపై అఘాయిత్యాలు జరుగుతూనే ఉన్నాయి. ఈ సంఘటన కూడా మీరు వినే ఉంటారు. మరి ఇవి రూపుమాపాలంటే, ఇవి ఆగిపోవాలంటే ఏం చేయాలి? సో దీని గురించి డిస్కస్ చేయడానికి మనతో పాటు jayanthi గారు ఉన్నారు. బీసీ సంఘం స్టేట్ మహిళా చైర్మన్ అండ్ Women Activist, మనందరికీ సుపరిచితులు. ఆవిడతో మాట్లాడదాం. నమస్తే అండి.
నమస్తే అండి.
మేడం, అసలు ఈ వార్త ఒక మహిళగా చేయాలంటే కూడా చాలా బాధపడే సంఘటన. చూస్తే వన్ వీక్ నుంచి బ్యాక్ టు బ్యాక్ ఇన్సిడెంట్స్ అవుతూనే ఉన్నాయి. ఒక పక్క పెద్దపల్లిలో ఒక ఆరేళ్ల పాప పైన జరిగిన అఘాయిత్యం కానీ, కన్న తండ్రి కన్న కూతురుపై చేసినటువంటి అఘాయిత్యం కానీ, సరే పోలీస్ స్టేషన్లో భద్రత ఉందా అంటే అక్కడ కూడా మహిళా కానిస్టేబుల్లకే భద్రత లేకుండా పోయిన పరిస్థితి, కాళేశ్వరం ఇన్సిడెంట్. అసలు ఇవి ఎలా అరికట్టాలంటారు? అంటే ఒక్కసారిగా ఆగిపోవాలంటే ఏం చేయొచ్చు?
ఇప్పుడు చట్టాలు ఎంత బలంగా ఉన్నా కూడా కొన్ని చోట్ల అమల్లో లేవు. ముఖ్యంగా ఇప్పుడు ఏమంటున్నారంటే ఒక ఆడపిల్లకి ఇంట్లో సేఫ్టీ లేదు, స్కూల్స్లో సేఫ్టీ లేదు, బయట సేఫ్టీ లేదు. ఒక ఆడపిల్ల సేఫ్గా ఉంటుందంటే కేవలం తల్లి గర్భంలో మాత్రమే. బయటికి వచ్చిన మరుక్షణం నుంచి ఆడపిల్లకి ఎక్కడ కూడా సేఫ్టీ లేదు. ఎందుకంటే తండ్రి నుంచి భద్రత లేదు, ఒక అన్న తమ్ముడు నుంచి భద్రత లేదు. అంటే ఎలాంటి కుటుంబ సభ్యులతోనే భద్రత లేనప్పుడు బయట ఎక్కడ ఉంటుంది ఒక అమ్మాయికి? మీరు చూస్తూ ఉన్నారు ఇప్పుడు అమ్మాయిలని సిక్స్ ఇయర్స్ పాప అను అనుకుంటే నైన్ మంత్స్ బేబీని కూడా వరంగల్లో ఇష్యూ, హన్మకొండలో ఇష్యూ అయింది, మీకు ఐడియా ఉంది.
అవును అవును
చట్టాలు ఎంత బలంగా ఉండాలంటే ఒక తప్పు చేయాలి అంటే తప్పు చేసేవాడికి భయం కలగాల. అవి లేనంతకాలం ఇలాంటివి కొనసాగుతూనే ఉంటాయి. ఎన్నో ప్రభుత్వాలు వచ్చినాయి, ఎన్నో చట్టాలు వచ్చినాయి, కానీ చట్టాలు అమల్లో ఉన్నాయా లేదా చూడాల్సిన బాధ్యత అయితే కేంద్రానికి రాష్ట్రానికి ఎంతైనా ఉంది. ఇప్పుడు ప్రతి ఒక్క అమ్మాయికి అయితే సేఫ్గా ఒక ఒక కానిస్టేబుల్ కానీ ఒక ఎస్ఐని కానీ పెట్టలేరు, అది అసాధ్యం.
అవును
కానీ ఉన్న చట్టాలు ఉన్న అధికారులైనా సరే కట్టుదిట్టమైన భద్రత ఏర్పరిచే అవకాశాలు చాలా ఉన్నాయి మనకి. ఎందుకంటే ఒక వ్యక్తి పోలీస్ స్టేషన్కి వచ్చినప్పుడు ఒక ఇల్లులా ఫీల్ అవుతున్నాడు, మీకు తెలిసే ఉంటుంది. ఒకవేళ పోలీసులు ఏదైనా అందాము అంటే వాళ్ళ చేతికి సంఖ్యలు వేసినట్టు ఒక ఫ్రెండ్లీ పోలీసింగ్ అని ఒక అంశాన్ని తెలంగాణ ప్రభుత్వం తీసుకొచ్చింది గతంలో టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉన్నప్పుడు.
ఓకే, గత ప్రభుత్వం.
ఇప్పుడు ఈ గవర్నమెంట్ వచ్చినప్పుడైనా సరే ఒకవేళ ఫ్రెండ్లీ పోలీసింగ్ అనే అంశాన్ని తీసేయాలని చాలా సందర్భాల్లో నేను చెప్పడం జరిగింది. గతంలో ఒక పోలీస్ స్టేషన్కి ఒక తప్పు చేసిన వాడు వెళ్ళాలి అంటే ఒక సర్పంచ్నో లేకపోతే ఒక ఎమ్మెల్యేనో ఎవరితోనో కాల్ చేయించుకునేంత వరకు పోలీస్ స్టేషన్ మెట్లు ఎక్కేవాడు కాదు. ఎందుకంటే భయంతో ఉండేవాడు. అసలు పోలీస్ స్టేషన్కి వెళ్తే పోలీసు వాళ్ళు కొడతారా, తిడతారా, నేను పోలీస్ స్టేషన్కి వెళ్తే తిరిగి వస్తానా లేదన్న భయం ఉండేది. ఇప్పుడు అలా లేదు. తప్పు చేసిన వాడు కళ్ళ ముందు మర్డర్ చేసైనా సరే ధైర్యంగా పోలీస్ స్టేషన్కి వెళ్ళగలుగుతున్నాడు.
అవును.
ఒకవేళ ఒక అమ్మాయిని అత్యాచారం చేసైనా సరే ధైర్యంగా వెళ్ళగలుగుతున్నాడు. ఒక దొంగతనం చేసైనా వెళ్ళగలుగుతున్నాడు. అంటే చట్టాలు అంత వీక్ ఉన్నాయంటారు? అంటే చట్టాలు బలంగా ఉన్నప్పుడు దాన్ని చూడాల్సిన బాధ్యత కూడా ఉంది కదా.
రైట్. అంటే ఇన్ని ఇన్ని ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి.
ఇప్పుడు
మీరు అన్నట్టుగా ధైర్యంగా చేసేస్తున్నారా, ఏముందిలే అత్తారింటికి వెళ్ళొచ్చినట్టుగా పదిహేను రోజులు ఇరవై రోజుల్లో బెయిల్ వచ్చేస్తుంది.
ఒక్క నిమిషం అండి, మన ఇంట్లోనైనా సరే కరెంట్ ఉంటుందో లేదో తెలియదు, కానీ జైల్లో ఇరవై నాలుగు గంటలు కరెంట్ ఉంటుంది.
<laughs>
టైంకి మన ఇంట్లో ఒక పది ఇరవై నిమిషాలు అటు ఇటు అయినా తిండి పెట్టడానికి జైల్లో సమయానికి పెడతారు. ఒకవేళ తప్పు చేస్తే విడుదల చేయడానికి అడ్వకేట్లు ఉన్నారు. ఇది కాదు, మన కుటుంబంలో మన తల్లిదండ్రులు తప్పు చేసే అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఇట్లా కాదు, ఇట్లా ఇలా చేయకూడదని చెప్పే బాధ్యత తల్లిదండ్రులకు ఉంది కదా. నా కొడుకే కదా తప్పు చేసిండు తీసుకొద్దామని తల్లిదండ్రులు ఎప్పటివరకైతే కొంతమందిలో మీరు గమనించి ఉంటారు, తప్పు చేస్తున్న వాళ్ళ దాంట్లో తల్లిదండ్రుల పాత్ర కూడా ఉంది. చెప్పుకోవాలి కదా. ఇప్పుడు పరాయి అమ్మాయిని ఇప్పుడు మన కొడుకు సంతోషంగా ఉండాలని తల్లిదండ్రులు ఆశించడంలో తప్పు లేదు, కానీ వేరే అమ్మాయి కూడా మనలానే కదా తల్లి గర్భశోకాన్ని తల్లిదండ్రులు గుర్తించరా? మీరు ఆలోచించండి. ఇప్పుడు ఎప్పుడైతే ఒకవేళ మా అమ్మ నాన్న కూడా నేను తప్పు చేస్తే నన్ను వదులుకుంటారేమో, నా పరిస్థితి ఏందని ఆలోచించాలంటే తల్లిదండ్రులు పిల్లలకు చెప్పాలా. బయటికి వెళ్తే ఒక అమ్మాయిని ఒక అక్కలా చూడు, ఓ చెల్లెలా చూడు, తల్లిలా చూడు, మన ఇంట్లో ఉన్న ఆడపిల్లలాగా చూడు అని తల్లిదండ్రులు చెప్పాలి కదా. నా కొడుకే కదా తప్పు చేసిందని ఎదురే ఒకవేళ వెనుక కేసుకొచ్చే తల్లిదండ్రులు చాలామంది ఉంటారు, మీరు చూసే ఉంటారు.
అవును.
ఇప్పుడు బయట కూడా సేఫ్టీ, ఇప్పుడు నేను అధికారులను ఎందుకంటున్నాను, ఇప్పుడు చూస్తున్నారు పోలీస్ స్టేషన్కి వెళ్తున్నాం, వెళ్ళినప్పుడు అక్కడ ఎవరికి కూడా భద్రత లేదు కొన్ని చోట్ల. ఎందుకంటే అక్కడికి వెళ్ళే విధానం బట్టి అక్కడ ఉన్న అధికారుల బట్టి ఉండొచ్చు. ప్రతి ఒక్కరు అలా ఉన్నారని చెప్పాను. నేను పిఎస్లోకి వెళ్తాను, నాకు ఇచ్చే గౌరవం ఉంటుంది వాళ్ళకి. అంటే ఉండే ప్రతి ఒక్క ఆఫీసర్ అలా ఉన్నాడని హండ్రెడ్ పర్సెంట్ నేను చెప్పానండి. కొన్ని చోట్ల అవి జరుగుతున్నాయి. అవి బయటకు వచ్చినప్పుడు ఏమవుతుందంటే కొంతమంది భయంతో ఆగిపోతున్నారు, కొంతమంది ఎస్పీ వరకు వెళ్తారు, లేదా మీడియా వరకు వస్తారు.
ఎస్.
అక్కడ ఏం పలానా స్టేషన్లో ఇది జరుగుతుందని ఎవరు గుర్తించలేరు. ఇప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్తే భద్రత లేదా అంటే, ఇప్పుడు మన ఇంట్లో ఏదైనా ఒక చిన్న ఇన్సిడెంట్ జరుగుతుంది, ఒకవేళ ఆత్మహత్య చేసుకోవచ్చు, లేకపోతే ఏదైనా ఇష్యూ అయినప్పుడు ఫస్ట్ మనము వెళ్ళేది పోలీస్ స్టేషన్కి.
అవును.
అంటే మనం అక్కడ ఉన్న నమ్మకంతోనే కదా వెళ్తున్నాం. అక్కడ పిఎస్లో కొన్ని నైంటీ నైన్ పర్సెంట్ పిఎస్కి నేను వెళ్తాను కదా, ఎక్కడ అలాంటి పరిస్థితి ఉండదు. కొన్ని చోట్ల ఇట్లాంటి వెలుగులు వచ్చినప్పుడు సస్పెండ్ చేయడం కాదు, రిమూవ్ ఆఫ్ the service చేయాలి.
Okay.
Remove of the service చేయడం వల్ల ఏంటంటే కష్టపడి ఉద్యోగంలోకి వస్తాడు కాబట్టి వేరే అధికారులకు కొంచెం భయం కలుగుతుంది. ఇప్పుడు ఒక అధికారి తప్పు చేస్తే మనం పోలీస్ వ్యవస్థను తప్పు పట్టడం కూడా కరెక్ట్ కాదు.
ఇప్పుడు మీరేనండి, ఇప్పుడు ఒకవేళ లంచం అనగానే మొట్టమొదటిగా గుర్తుకొచ్చేది మనకు కేవలం పోలీస్ డిపార్ట్మెంట్ మాత్రమే. అలా ప్రతి డిపార్ట్మెంట్లో లంచం తీసుకున్న అధికారులు చాలామంది ఉన్నారు మీకు. కాకపోతే మనకు గుర్తొచ్చేది ఏంది? జస్ట్ ఈ ఒక్క డిపార్ట్మెంట్ మాత్రమే గుర్తొస్తుంది, అన్ని డిపార్ట్మెంట్లో ఉన్నారు కదా.
పోలీస్.
ఇప్పుడు నేను ఏమంటున్నా అంటే పోలీస్ వ్యవస్థలో కూడా చాలా వరకు మార్పు రావాలా. సస్పెండ్ చేయడంతో ఏముంది, సిక్స్ మంత్స్కో లేదా వన్ ఇయర్కో వాళ్ళకి మళ్ళీ ఎక్కడో ఒక చోట ఉద్యోగం కల్పిస్తారు. అది రూల్, మొత్తం తీసే అధికారం కూడా వాళ్ళకు ఉండకపోవచ్చు. ఇలాంటి ఒక చట్టమే రావాలా, రిమూవ్ ఆఫ్ the service చేసే చట్టం ఒకటి వస్తే ఒకరి కాకపోతే ఒకరు లేకపోతే ఇద్దరు ఇట్లా అన్న తర్వాత వాళ్ళ మార్పు వస్తుందేమో. మార్పు రావడానికి కూడా ఒక అవకాశం ఉంది కదా. కష్టపడి ఉద్యోగం తెచ్చుకున్నప్పుడు వాళ్ళకి భయం కలగాలంటే వాళ్ళకు ఉంటుంది. ఇప్పుడు ఏమైపోయిందంటే జనాలు పోలీస్ వ్యవస్థ మొత్తం తప్పు అంటారు, మీకు తెలిసే ఉంటుంది. ఇప్పుడు మనకి ఏ కష్టం వచ్చినా పోలీస్ పోలీసుల దగ్గరికి వెళ్తాం కదా, అన్ని చోట్ల అది ఉండదు. కాకపోతే ఉన్న చోట మన భ ఈ రోజు రేపు ఎట్లయిపోయిందంటే మన భద్రతను మనమే చూసుకోవాలి. ముఖ్యంగా ఆడపిల్లలు ఉన్నారు, ఆడపిల్లల్ని ఆడపిల్లలు సేఫ్గా చూసుకోవాలి.
రైట్.
ఇప్పుడు మీరు చూస్తూ ఉన్నారు, కొన్ని చూడడం వల్ల నాకు ఒక్కోసారి బాధ అనిపిస్తుంది. వాస్తవానికి ప్రేమ పెళ్ళిళ్ళు అనేసి సర్వసాధారణం, కానీ తల్లిదండ్రులు ఏమంటారు, ఒకవేళ లవ్ మ్యారేజ్ చేసుకోవడం వల్ల అమ్మాయి జీవితం ఇట్లా అయిందంటారు. మరి తల్లిదండ్రులు చూసిన పెళ్ళిళ్ళు కూడా ఫెయిల్యూర్ అంటే చాలా చూస్తున్నాం కదా.
అవును.
ఏంటంటే ఒక చదువుకున్న తర్వాత అమ్మాయికి, నేను స్కూల్స్లో కూడా ఒకటే చెప్తా ఎప్పుడైనా చెప్పినప్పుడు, ఒక సెవెంత్ క్లాస్ నుంచి అమ్మాయిలకి నాలెడ్జ్ పెంచండి, సొసైటీ మీద అవగాహన కల్పించండి. ఎందుకంటే చదువుకునే పిల్లలు ఎక్కువ శాతం స్కూల్లోనే గడుపుతారు కాబట్టి వాళ్ళకి అది మైండ్ సెట్లో ఉండాలి. అక్కడి నుంచే స్టార్ట్ అవ్వాలి, స్కూల్ నుంచే స్టార్ట్ అవ్వాలంటే స్కూల్లో కూడా అమ్మాయిలకు రక్షణ లేకుండా అయింది. అంటే ఈ రోజు రేపు మనం మనం కాపాడుకోవాలి తప్ప ఎక్కడ కూడా ఒక ఆడపిల్లకి సేఫ్టీ లేదు.
అంటే ఇప్పుడు మీరు అన్నట్టు పోలీసుల కంటే ఇమీడియట్ రిమూవబుల్గా ఒక యాక్షన్ తీసుకోవాలి అని అన్నారు. సరే, ఇంట్లో ఉందామంటే ఈ ఇన్సిడెంట్ విన్నట్లయితే మియాపూర్లో జరిగిన ఇన్సిడెంట్ చూస్తే కన్న తండ్రి ఆ పోర్న్ వీడియోస్కి అలవాటు పడి కన్న కూతురు అన్న విచక్షణ రహితంగా అసలు ప్రవర్తించిన తీరు,
ఆ రోజు మీకు చెప్తాను, ఆ క్షణము తండ్రికి ఒక కూతురు అన్న ఫీలింగ్ ఉండదు, ఒక స్త్రీగా మాత్రమే ఒక ఆడపిల్ల కనిపిస్తుంది.
కన్న తండ్రికి కూడా ఇంకా అలాగే ఉంటే ఎలాగా?
అదే చెప్తున్నా, అసలు జనాలు ఎట్లయిపోయినారంటే చెప్పడానికి చాలా బాధగా ఉంది. కన్న తండ్రిని కూడా నమ్మలేని పరిస్థితిలో ఉన్నాం. రాను రాను ఇలాగే చూస్తే ఆడపిల్లని కనాలంటే తల్లి కూడా ఆలోచిస్తుంది. అబోర్షన్స్ జరుగుతున్నప్పుడు ఎక్కువ శాతం అమ్మాయి అని తెలవగానే వాళ్ళు అబోర్షన్ చేయించుకునేది. అప్పుడు నాకు బాధ అనిపించేది, ఆడపిల్ల అని చెప్పి అబోర్షన్. కానీ పిల్లలు పుట్టిన తర్వాత ఇలాంటి వాళ్ళ చేతిలో ఇలా జరగడం కంటే అదే బెటర్ అనిపించింది. ఇలాంటి ఇన్సిడెంట్ చూసినప్పుడు అదే బెటర్ కదా.
<laughs> అవును,
మరి బయటకు వచ్చిన తర్వాత ఒక ఐదారు సంవత్సరాలు పెంచుకున్న ఇట్లా మూర్ఖుల మృగాల మధ్య ఆడపిల్లలు చనిపోవడం కంటే తల్లి వదులుకోవడమే మంచిది. భూమి మీద తీసుకొచ్చి ఏం ఫాయిదా ఉంది?
ఎస్, మీరు అన్నది ఎగ్జాక్ట్లీ. కడుపులో ఉన్నప్పుడు చంపేశారు చంపేశారు అని ఒకప్పుడు బాధపడ్డాం, కానీ ఇప్పుడు కనటం కనటానికి కూడా ఆలోచించే పరిస్థితి వచ్చేసింది.
ఎందుకంటే మనం అల్లారుగా ముద్దు పెంచుకొని ఒక పది సంవత్సరాలు, ఆరు సంవత్సరాలు, ఇరవై సంవత్సరాల తర్వాత మనకి చేతికి అందిన కూతురు ఎవడో చేతిలో బలైపోతుంటే ఈ బాధ కంటే కడుపులో చంపుకోవడం పెద్ద తప్పేం కాదు. ఒకప్పుడు నేను చాలా బాధపడేదాన్ని ఆడపిల్ల అని చెప్పి తల్లి చంపేస్తున్నాను. ఈ రోజు అది కరెక్ట్ అనిపిస్తుంది. మనం కడుపులో చంపుకుంటే పెద్ద బాధ అనిపించదు. ఇక్కడ బయటకు తీసుకొచ్చిన ఈ మృగాల మధ్యలో ఆడపిల్లల్ని పెంచాలంటే కూడా బాధ అనిపిస్తుంది, పెంచలేని స్థితి.
రైట్.
కన్న తండ్రిని నమ్మలేని పరిస్థితి. ఇక సమాజాన్ని ఏం నమ్ముతాం?
కన్న తల్లులను కన్న తల్లులను కూడా నమ్మలేని రోజులు వచ్చేసాయి ఈ కాలంలో.
ఇప్పుడు ఇక తల్లుల విషయానికి వస్తే మాట్లాడడమే వేస్ట్ అనిపిస్తుంది. కొన్ని అక్రమ సంబంధాలు ఎంతో దూరం వెళ్ళిపోయానంటే పిల్లలు అన్న విక్ష విక్షక్త కూడా మర్చిపోతున్నారు వాళ్ళు.
హ్మ్.
మీరు చూస్తూనే ఉన్నారు, అసలు తల్లికి కానీ తండ్రికి కానీ అసలు పిల్లలు మన పిల్లలు అన్న ఫీలింగ్స్ ఎవరి స్వార్థానికి వాళ్ళు పిల్లల్ని బలి చేస్తున్నారు.
అవును.
ఒక కొత్త చట్టం రావాలండి. పెళ్ళి అయిన తర్వాత మూడు సంవత్సరాల వరకు అసలు పిల్లలే పుట్టకూడదు.
<chuckles>
మూడు సంవత్సరాలలో వాళ్ళకి తెలిసిపోతుంది భర్తతో తను ఉండగలుగుతుందా లేదా, భార్యతో తను ఉండగలుగుతా లేనప్పుడు పిల్లల్ని కనే ఉద్దేశం ఉంటే అప్పటికంటే కనీసం పిల్లలకు సేఫ్టీ ఉంటుంది.
యాహ్!
అది కూడా పిల్లల భవిష్యత్తు గురించి ఇదే మీరు గమనించండి.
హ్మ్.
ఎందుకంటే ఆరు నెలలకో మూడు నెలలకో సంవత్సరానికి రెండు సంవత్సరాలు విడాకులు తీసుకొని తల్లి దగ్గర పిల్లలు ఉండడము, తండ్రికి దూరం అవ్వడం, తండ్రి దగ్గర పిల్లలు ఉంటే తల్లికి దూరం, ఆ పిల్లలు పడే మనోవేదన జీవితాంతం ఆ పిల్లలకు ఉండిపోతుంది.
హ్మ్. అవును. అవును. ఎగ్జాక్ట్‌లీ. రైట్.
నన్ను అడిగితే కొత్త చట్టాలు రావాలా?
ఇప్పుడు నా డౌట్ అదే. అంటే ఎలాంటి చట్టాలు రావాలంటారు? అంటే గతంలో చూసుకున్నట్లయితే దిశ ఇన్సిడెంట్ మనం చూసాం, మన తెలంగాణలో జరిగింది. అటు వరంగల్‌లో యాసిడ్ ఇన్సిడెంట్ కానీ, ఆ టైంలో ఉన్నటువంటి సజ్జనార్ గారు ఆయన ఆధ్వర్యంలో ఎన్‌కౌంటర్స్ జరిగినప్పుడు అందరూ అభినందించారు. అసలు అందరూ జరగాలి అని కూడా కోరుకున్నారు.
మీరు అన్నారు ఎన్కౌంటర్ చేసిన తర్వాత ఆయనకు చాలా ప్రాబ్లమ్స్ వచ్చినాయి సజ్జనార్ గారికి.
అదే అంటున్నాను నేనిప్పుడు.
ఇప్పుడు ఎలా ఉన్నాయంటే మనకి కళ్ళున్నా చూడలేనట్టు, చెవులున్నా విననట్టు, మాట్లాడలేని పరిస్థితుల్లో ఆ రోజు సజ్జనార్ గారికి అలా జరిగింది.
హ్మ్.
ఎన్కౌంటర్ చేయడం తప్పని చెప్పింది. అంటే చట్టాన్ని చేతిలోకి తీసుకోవద్దు ఒక అధికారి అని చెప్పినారు. మరి ఇలాంటి మృగాలు పెరిగిపోతూ ఉంటే భయం భయపడితేనే కదా ఇలాంటివి జరగవన్న ఉద్దేశంతోనే ఆ రోజు ఆయన ఎన్కౌంటర్ చేయడం జరిగింది.
హ్మ్.
ఆయన సొంత కుటుంబం పర్పస్లో అయితే చేసింది కాదు కదా. ఒక అమ్మాయి మృగాలు ఇలా చేయడం వల్ల వాళ్ళని ఎన్కౌంటర్ చేయాలన్న ఉద్దేశమే తప్ప ఆయన పర్సనల్ ఏం లేదు కదా ఇక్కడ.
హ్మ్. హ్మ్.
అప్పుడు ప్ర ప్రభుత్వాలు కూడా స్టార్టింగ్లో ఇది చేసిన తర్వాత తర్వాత దాన్ని వ్యతిరేకించినాయి.
హ్మ్.
కోర్టు కూడా దాన్ని ఇది చేసింది.
ఎంతోమంది అవును. ఎంతోమంది యాక్టివిస్ట్‌లు కూడా ఆ రోజు నడి రోడ్డు పైన చంపేయాలి.
ప్రతి ఒక్కరు కూడా సజ్జనార్ గారిని ఒక హీరోలాగా ఫీల్ అయినారు.
అవును.
తర్వాత కోర్టు ఇది తప్పని చెప్పింది.
హ్మ్.
ఆ ఉరి శిక్ష ఏదో కోర్టు వేసినుంటే సరిపోయేది అనిపించింది. మరి కోర్టులో ఇప్పుడు మీరు చూస్తున్నారు ఉరి శిక్షలు మనకి ఎక్కడ కనిపిస్తలేదు.
<chuckles> ఢిల్లీ ఇన్సిడెంట్‌కి ఎన్ని సంవత్సరాలు పట్టింది? చిన్నప్పుడు ఎప్పుడో జరిగిన ఇన్సిడెంట్‌కి మొన్న మొన్న ఒక టూ త్రీ ఇయర్స్ బ్యాక్ ఉరిశిక్ష.
అవును,
నల్గొండ, మీరు నల్గొండ వాసులు. సో, మీకు ఐడియా ఉంది. నల్గొండలో ఆ శ్రీనివాస్ రెడ్డి ఇన్సిడెంట్ చూసుంటారు. ఆడపిల్లల్ని చంపేసి వాడు బావిలో పాతి పెట్టిన సంఘటన.
ముగ్గురు.
వాడికి రీసెంట్‌గా పడింది శిక్ష. అంటే కొన్నాళ్ళు వెయిట్ చేస్తే గాని ఉరిశిక్ష ఎయలేదు.
ఇప్పుడు వాళ్ళకి శిక్ష రెండు నిమిషంలో పడిపోతుందండి.
హ్మ్.
కానీ ఈ అమ్మాయికి అన్యాయం జరిగితే జీవితాంతం ఆ తల్లిదండ్రులకి గర్భశోకానికి ఎవరు బాధ్యులు?
హ్మ్.
మేము ఏమంటున్నాం అంటే జరిగిపోయిందని మీరు ఆపలేకపోవచ్చు, జరగకుండా ఆపే ప్రయత్నం మీరు చేయొచ్చు కదా. మేము ప్రభుత్వాలను కోరుకునేది ఒక్కటే. ఇప్పుడు ప్రభుత్వం ఏం ఆలోచించాలో, కొత్త చట్టాలు తీసుకురాకపోయినా ఉన్న చట్టాలు అమల్లో పెట్టండి.
హ్మ్. హ్మ్.
ఒక పోలీస్ స్టేషన్కి ఒక తప్పు చేసిన వాడు రావాలి అంటే వాడు భయపడిపోవాలా.
హ్మ్.
ఎలాంటి రాజకీయ బలం ఉండకూడదు, ఎలాంటి అధికారుల బలం ఉండొద్దు. తప్పు చేస్తే చట్టం వదిలిపెట్టదు.
హ్మ్.
ఎంత వాడికైనా శిక్ష పడుతుంది అని చెప్పి తీసుకురావాలి బయటికి. అలా ఎక్కడ జరుగుతుందండి?
హ్మ్.
ఓ ఎమ్మెల్యే ఫోన్ చేస్తాడు, మా అక్క కొడుకే మా తమ్ముడే వదిలే అంటాడు. ఓ ఎంపీ ఫోన్ చేస్తాడు, ఓ మంత్రి ఫోన్ చేస్తాడు. అంటే ఇలాంటి వాళ్ళు ఇలాంటి మూర్ఖులకు సపోర్ట్ చేస్తున్నంతకాలం ఇలాంటి కొనసాగుతూనే ఉంటాయి. మనోడు అన్న పదం పక్కన తీసేసి అక్కడ ఉన్నది ఒక మన ఒక ఇంటి ఆడపిల్ల కదా అని ప్రతి ఒక్కరు ఆలోచించాలనుకుంటా.
హ్మ్. హ్మ్.
మనోడు అన్న పదం ఎందుకంటే ప్రతి ఒక్కరు చెప్తారు. అధికారులు కూడా కొన్ని సందర్భాల్లో ఏం పని చేయలేని పరిస్థితి అండి.
హ్మ్.
మనకంటే పై అధికారులు కొన్ని విషయాలు చెప్తున్నంటే దానికి లోబడి ఉండాల్సి వస్తుంది.
హ్మ్.
ఇప్పుడు నాకు నేను ఒకవేళ సీఐని అనుకోండి, నా పై నా పై అధికారి ఒక ఏసీపీ అంటే ఆయన చెప్పిన వాట నేను వినాల్సి వస్తుంది.
అవును.
అలాగే ఒక ఎమ్మెల్యేని ఎంపీ చెప్పాల్సి వాళ్ళు ఏం చేయలేరు.
హ్మ్.
ఒకవేళ కాదు వీడికి శిక్ష పడాలని ఒక ఒక ఇన్స్పెక్టర్ కానీ ఒక ఏసీపీ కానీ ప్రయత్నిస్తే ఏదో ఒక రకంగా తప్పించే ప్రయత్నం చేస్తారు ఎమ్మెల్యేలు కానీ ఎంపీలు కానీ. దాన్ని వాళ్ళు చూస్తూ చూస్తూ ఒకరి గురించి అయితే వీళ్ళ లైఫ్ అయితే రిస్క్లో పెట్టుకోరు కదా. ఇలాంటివి చాలా జరుగుతున్నాయి. ఎందుకంటే కొన్ని సందర్భాల్లో కొంతమంది ఆఫీసర్లు చెప్పినప్పుడు నాకు చాలా బాధ అనిపించింది. మీరు చెప్తారు మేడం, మీరు వాదిస్తారు, తర్వాత మాకు వచ్చే ప్రాబ్లమ్స్ ఉంటాయి అంటే వాళ్ళు కూడా ప్రాబ్లం ఫేస్ చేస్తున్నారు.
హ్మ్. యాహ్!
అది కరెక్ట్ కదా, మీకు తెలుసు ఆ విషయం.
రైట్. సో, అంటే నేననేది ఏంటంటే ఎగ్జాక్ట్‌లీ ఎలాంటి చట్టాలు రావాలంటారు? అంటే షూట్ ఎట్ సైటా? ఉరి శిక్షనా? లేదా ఫాస్ట్ ట్రాక్ లాంటి కోర్టులు వచ్చినట్టు ఇలాంటి వాటికి కూడా ఫాస్ట్ ట్రాక్.
ఇంకొకటి, షూట్ అండ్ సైడ్ ఆర్డర్స్ ఇస్తే కొంతమంది వాళ్ళ స్వార్థాన్ని కూడా వాడుకునే అవకాశం ఉంది, మీకు తెలుసు.
ప్రతి దాంట్లో లొసుగులు ఉండే ఉన్నాయి.
ప్రతిదానికే ఉంటాయి. ఎందుకంటే ఎటుకుక మాకు ఆర్డర్స్ ఉన్నాయి కదా అని చెప్పి వాళ్ళ స్వార్థానికి వాడుకునే వాళ్ళు కూడా ఉన్నారు.
హ్మ్.
చట్టపరంగా విత్ ఇన్ సిక్స్ మంత్స్ లోపల వాడికి శిక్ష పడిపోవాలి.
హ్మ్.
ఉరి శిక్ష ఖచ్చితంగా ఒకరిద్దరికి కనుక వేస్తే మూడో వాడు తప్పు చేయడానికి ఆలోచిస్తాడు. ఏదైనా చట్టపరంగానే జర జరగాల. ఇప్పుడు మీరు చూసినారు సజ్జరా లాంటి వాళ్ళకి ప్రాబ్లమ్స్ వచ్చినాయి, పాప మీ కింది స్థాయి వాళ్ళకి రావా?
హ్మ్. అవును.
అప్రిషియేట్ చేసినంత మాత్రాన ఆయనకు ప్రాబ్లం వచ్చినప్పుడు ఏ ప్రజలు ముందుకొచ్చి మాట్లాడలేదు, ఆయనకి ఎందుకు మీరు ఇట్లా చేసిండని అడిగినారా?
ఈ ప్రజలే తిరిగి ఎందుకు ఎన్‌కౌంటర్ చేశారు పాపం అంటూ వాళ్ళ పైన మాట్లాడింది.
ఎందుకంటే ఎప్పుడైనా సరే ప్రజలు ఒక నిమిషం ఇలా ఉంటారు, ఒక నిమిషం అలా ఉంటారు. వాళ్ళని మనం బేస్ చేసుకుని మాట్లాడలేము.
హ్మ్.
అధికారులే దాంట్లో ఇబ్బందులు పడాల్సి వస్తుంది.
హ్మ్. రైట్.
అందుకే నేను ఏమంటున్నానంటే కొత్త చట్టాలు ఎట్లాగైతున్నా ఉన్న చట్టాలు అమల్లో పెట్టి ఒకవేళ తప్పు చేస్తే నా జీవితం ఏంటి అని ఆలోచన కలగాల. ఎలాంటి అధికారులు కానీ ఒకవేళ ఎమ్మెల్యేలు ఎంపీలు కానీ అధికారం కనుక ఎవరు చూపించుకోకూడదు.
హ్మ్.
ఎంత పెద్దవాడు వచ్చినా తప్పు చేసిండు అంటే వాడు చట్టం ముందు దోషి అని నిరూపించగలుగుతా కానీ ఖచ్చితంగా ఇలాంటివి ఆగే అవకాశం ఉంటుంది.
రైట్. ఇంకొకటి మేడం, అంటే ఈ ఆహ్, పేకాట ఏదైతే ఈ ఆన్‌లైన్ గేమ్స్ ఉన్నాయో వీటిని తెలంగాణలో బ్యాన్ చేసేసారు.
అవునండి.
సో, తెలంగాణలో ఇ ఇలాంటివి బ్యాన్ చేసిన వాళ్ళు ఎందుకు ఈ పోర్న్ వీడియోస్ లాంటివి బ్యాన్ చేయలేకపోతున్నారు? అంటే వాటిని కూడా చేస్తేనే కదా ఇప్పుడు ఈరోజు కన్న తండ్రి కసాయిగా మారాడు అంటే వాడు పూర్తిగా వాటికి అలవాటు పడే ఎదురుగా ఉన్నది కూతురు అనే విషయాన్ని కూడా విచక్షణ రహితంగా ప్రవర్తించాడు. ఆ తీరు మనం చూసాం.
ఇప్పుడు మీకు ఎలా చెప్పాలంటే జస్ట్ ఇవైతే ఇప్పుడు చూస్తూ సోషల్ మీడియా ద్వారా వచ్చినాయి అనుకోండి.
అదెందుకు?
ఇలాంటి ఇన్సిడెంట్స్ గతంలో కూడా ఒక ఫిఫ్టీన్ ట్వంటీ ఇయర్స్ బ్యాక్ కూడా ఇలాంటి ఇన్సిడెంట్స్ ఉన్నాయి, మీకు ఐడియా ఉందనుకుంటా. అప్పుడు ఇంత సోషల్ మీడియా లేదు.
హ్మ్.
ఏంటంటే ఒక వ్యక్తి ఇవి చూస్తాను అవి చూస్తాను అయ్యిండు అని మనం అనుకుంటాం, అది ముఖ్యం కాదు, జస్ట్ ఆలోచన మాత్రమే మనది.
హ్మ్.
కానీ వాడి ఆలోచన వచ్చిందంటే ఇవేమి లేకున్నా కూడా వాడు తప్పు చేయాలనుకున్నప్పుడు చేస్తాడు.
వాడికి అలాంటివి ఏమి ఉండవు. నా కళ్ళ ముందు కనిపించింది నా కూతురా నా భార్య, వాడికి అవసరం లేదు. ఒక ఆడపిల్ల కాదా నాకు ఉపయోగపడుతుందా లేదా అని మాత్రమే చూస్తాడు వాడు. వాడు మృగంలో మారిన తర్వాతే కదా వాడు వాయి వరుస మర్చిపోయి తిరుగుతుంది. వాడు ఇంకా అలాంటి ఆలోచనలు ఎందుకుంటే వాడికి?
రైట్.
అక్కడ ఎవ్వరున్నా వాడిది ఏజ్ ఇవన్నీ ఏం చూడడు, వాయి వరుసలు అవసరం లేదు. వాడికి ఒక ఆడపిల్ల కనిపించింది, ఆ అమ్మాయిని అనుభవించాలి అన్న ఆలోచన తిరగబడితే చంపేయాలి. మీరు రీసెంట్గా నేను చూసిన ఒక ఇష్యూ, చుట్టం చూపుగా అమ్మాయి వాళ్ళ ఇంటికి వెళ్తే తమ్ముడు వరుస అయ్యేవాడు ఆ అమ్మాయిని ప్రెగ్నెంట్ చేసిండు. మీరు చూసిండు అనుకుంటా రీసెంట్గా. అంటే ఒకవేళ చుట్టాలింటికి వెళ్ళలేము, మన ఇంట్లో మనం ఉండలేము, బయట తిరగలేము, ఎక్కడైనా సరే అమ్మాయిలు కూడా జాగ్రత్త పడాలి. ఇప్పుడు చిన్నపిల్లలంటే పాపం తెలిసి తెలియక తప్పు చేసిన జరిగిపోయిందని మనం జాగ్రత్త పడమని చెప్తాం. చిన్నపిల్లకంటే తెలియదు వాళ్ళకి పాపం. కానీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అమ్మాయిలు కూడా వాయి వరుస లేకుండా తప్పు చేయడం మాత్రం కరెక్ట్ కాదు కదా. ఆ అమ్మాయిల జాగ్రత్తలు అమ్మాయిలు ఉండాలి కదా.
Yes
మనకు తెలియకుండా అయితే మిస్టేక్ జరగదు కదా. నేను అమ్మాయిలకు కూడా ఏం చెప్తా అంటే మన జాగ్రత్తలు మనం ఉండాలి. ఎవరు రారు. రేపు లైఫ్ లైఫ్లో రిస్క్ పెడితే మనం పడతాం, మన పేరెంట్స్ ఇబ్బంది పడతారు. దాని గురించి ఆలోచించుకోవాలి అమ్మాయిలు.
ఎస్ సో అంటే ఫైనలీ నేను అడిగేది ఇమ్మీడియట్ యాక్షన్ తీసుకోవాలి అంటే సిక్స్ మంత్స్లో శిక్ష పడాలి అని అంటున్నారు.
చెప్పండి.
కానీ ఇదే మన సోషల్ ఇప్పుడు చూసినట్లయితే వరంగల్లో జరిగిన నైన్ మంత్స్ బేబీ ఇన్సిడెంట్ తీసుకున్నప్పుడు ఫాస్ట్ ట్రాక్ కోర్టు వచ్చింది, ఇమీడియట్గా ఉరిశిక్ష అన్నారు. ఉరిశిక్ష పడుతుందిలే అని చెప్పేసి అందరం హ్యాపీ ఫీల్ అయ్యాం, ఇంక్లూడింగ్ నేను ఒక వరంగల్ అమ్మాయిని. I feel very happy, అమ్మాయి ఒక చిన్ని పాపకి న్యాయం జరిగింది అని చెప్పేసి అనుకున్నాను. బట్ తీరా ఉరిశిక్ష పడిందని ఈరోజు అన్నారు, నెక్స్ట్ డేనే వాడికి మతి స్థిమితం లేదు, మతి స్థిమితం లేక తప్పు చేశాడన్నారు. ఈ రోజు కన్న తండ్రి చేసిన పొరపాటుకి ఆడు పోర్న్ వీడియోస్ చూశాడు, దానికి బానిసై ఈ పొరపాటు చేశాడు. ఇది పొరపాటా?
ఇప్పుడు జనాలు ఎట్లా అయిపోయినారంటే రాష్ట్రంలో పొలిటికల్ ఇష్యూ కావద్దు మెయిన్ వాళ్ళ టార్గెట్. ఇది పొలిటికల్ ఇష్యూగా చూడకండి. మన రాష్ట్రంలో ఇప్పుడు నేను రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవ రేవంత్ రెడ్డి గారిని ఒక్కటే అడుగుతున్నా, అన్న మీరు చూడండి, రాష్ట్రంలో ఇష్యూ అయితే ప్రతిపక్షం వాళ్ళు మిమ్మల్ని ఏదో ప్రశ్నిస్తారని ఆలోచించకండి. మీరు ఒక రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఈ రాష్ట్ర బాధ్యత మీది. ఎక్కడ ఇన్సిడెంట్ జరిగినా మీ బాధ్యతగా మీరు చూడండి. అక్కడ ప్రతిపక్షం మిమ్మల్ని ఒక్క మాట అనొద్దు, మిమ్మల్ని ప్రశ్నించొద్దు అనుకుంటే మీ ప్రయత్నం మీరు చేయండి. గత ప్రభుత్వాలు అన్నీ వదిలేయబట్టే ఈరో ఈరోజు మీ ప్రభుత్వం వచ్చింది అధికారంలోకి. ఈరోజు మీ ప్రభుత్వం అధికారంలో ఉందంటే మీ అధికారంలో ఉన్నప్పుడు ఒక తప్పు జరగకుండా చూసుకోవాల్సిన బాధ్యత రాష్ట్ర ప్రభుత్వానికి ఉంది. మేము కోరుకునేది ఒక్కటే, ముఖ్యమంత్రి గారిని ఇలాంటి పునరావృతం కాకుండా ఆపే ప్రయత్నం మీరు చేయొచ్చు. మీరు గతంలో కూడా చాలా ఇష్యూస్ పైన మీరు ప్రశ్నించారు, మీకు బాధ అనిపించి. ఈరోజు మీ మీరు అధికారంలో ఉన్న రాష్ట్రంలో ఇలాంటి పరిస్థితి ఏర్పడుతుంది.
రైట్, ఇదే విషయం పైన
వారం తిరిగే లోపట మూడు ఇన్సిడెంట్స్ అంటే నెల తిరిగే లోపు ఎన్ని అవుతో తెలియదు.
అవును
ఒక ఆడపిల్ల ఉదయం లేచినప్పటి నుంచి టెన్షన్తో బ్రతకాల్సిన అవసరం ఉంది.
అలా చెయ్యొద్దు అంటే మీరు ఎలాంటి నిర్ణయం తీసుకుంటారో తీసుకోండి అని కోరుకుంటున్నాను.
రైట్. అంటే దీనిపైన మీరన్నట్టు హరీష్ రావు కూడా స్పందించి కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి బ్యాక్ టు బ్యాక్ ఇన్సిడెంట్స్ జరుగుతూనే ఉన్నాయి, అమ్మాయిలకి సేఫ్టీ లేకుండా పోయింది అంటున్నారు. ఇంకో పక్కేమో ఈయన రేవంత్ రెడ్డి గారు ఒక వీడియో రిలీజ్ చేశారు, మీరు చూసే ఉండుంటారు నాకు తెలిసి.
చూసిన
ఆ అమ్మాయి సేఫ్టీ కోసం అని చెప్పేసి ఒక ఫోన్ నెంబర్ డయల్ చేసేసి ట్రావెలింగ్ అవుతున్న సందర్భంలో ఇలాంటివి తీసుకొస్తున్నారు.
అవును.
కానీ చిన్నపిల్లలకి ఎక్కడుంది సేఫ్టీ?
ఇప్పుడు నేను ప్రతిపక్షాలకు కూడా ఒకటే చెప్తాను మేడం, ప్రశ్నించే ముందు వాళ్ళు అధికారంలో ఉన్నారు ఏం చేసారని కూడా వాళ్ళు గుర్తుంచుకోవాలా. ఇన్సిడెంట్స్ అనేవి ప్రభుత్వాల వల్ల జరగట్లేదు, ప్రభుత్వాలు చేయమని చెప్పట్లేదు. ఇప్పుడు నేను ఇక్కడ మాట్లాడుతున్నా, ఈ క్షణం నాకేమవుతుందో గ్యారంటీ లేదు. అట్లాగే మన రాష్ట్రంలో పలానా చోట పలానా అమ్మాయికి ఇలా జరుగుతుంది అని అంటే ఎవరైనా వెళ్తారు కదా, ఆ అమ్మాయికి కూడా తెలియకపోవచ్చు అక్కడ జరుగుతుంది. నేను ఏమంటున్నా అంటే ఏ ప్రభుత్వం ఉన్నా సరే చట్టబద్ధమైన శిక్షలు పడే విధంగా వాళ్ళు ప్రోత్సహించాలి. వాళ్ళు కఠిన శిక్షలు లేవని చెప్పను, కానీ వెయ్యట్లేదు వాళ్ళు. ఎఫ్ఐఆర్ చేస్తారు, ఎఫ్ఐఆర్లో ఉన్న సెక్షన్స్ మళ్ళీ ఛార్జ్షీట్కి వచ్చేసరికి మారిపోతాయి. మెడికల్ రిపోర్ట్ ఉంటుంది, మెడికల్ రిపోర్ట్ మళ్ళీ ఛార్జ్షీట్ వచ్చేసరికి మారిపోతుంది. ఇలా మార్పులు వద్దు, డే వన్ నుంచి ఏం జరుగుతుంది అది కావాలి, ఇన్వెస్టిగేషన్ పూర్తి వెస్ట్లో కావాలి, అది కోరుకుంటున్నాను నేను.
రైట్.
ఇలా జరిగిపోవడం ఏంటంటే చట్టాల మీద, అధికారుల మీద, రాష్ట్ర ప్రభుత్వాల మీద, అందరి మీద నమ్మకం పోతుంది ప్రజలకి. ఇప్పుడు ఈరోజు హరీష్ రావు గారు స్పందించారు, చాలా సంతోషంగా ఉంది. ప్రతిపక్షంలో ఉన్నప్పుడు రేవంత్ రెడ్డి గారు కూడా చాలా విషయాలు స్పందించారు, చాలామంది. అది కాదు, స్పందించడం వల్ల ఇక్కడ ఏ ప్రభుత్వాలు ఉండి స్పందించినంత మాత్రాన ఏం జరగదు. అమ్మాయిలకి సేఫ్టీ అనేది ఎలా అనేది మీరు ఆలోచించండి. మీరు బిల్డింగ్లు కడితేనో, రోడ్లు వేస్తానో, ఫ్యాక్టరీలు వేస్తానో అమ్మాయిల జీవితాల్లో కుదుట పడవు. అమ్మాయిలకు ప్రత్యేకమైన ఒక సేఫ్టీ కల్పించండి అని నేను కోరుకుంటున్నాను.
Right, thank you so much ma'am. So విన్నారు కదా మేడం చెప్పిన దాంట్లో నాకు చాలా నచ్చిన విషయం ఏంటి అంటే, ఏ ఇన్సిడెంట్ జరిగినా, ముఖ్యంగా ఇలాంటి ఇన్సిడెంట్స్ జరిగినప్పుడు ఇమ్మీడియట్గా సిక్స్ మంత్స్లో వాళ్ళకి ఉరిశిక్ష పడాలి. అది నాకు చాలా బాగా నచ్చింది. నిజంగా ఈ చట్టం కానీ అమల్లోకి వచ్చింది అంటే మాత్రం ప్రతి ఒక్కడు ఎవడైనా అమ్మాయి వంక తప్పుగా చూడాలన్నా డెఫినెట్గా భయపడిపోతాడు. నిజంగా నాకు చాలా నచ్చింది మ్యామ్. ఇది కానీ ఒకవేళ గవర్నమెంట్ తీసుకొని ఇంప్లిమెంట్ చేస్తే మాత్రం డెఫినెట్గా ప్రతి అమ్మాయి ఇంట్లోనే కాదు ఎక్కడైనా సరే, గాంధీ గారు అన్నారు కదా, అర్ధరాత్రి ఆడపిల్ల ఒంటరిగా తిరిగిన రోజు స్వాతంత్రం అని చెప్పి,
మీరు అన్నారు అర్ధరాత్రి వరకు అంటున్నారండి, అమ్మాయి పడుకున్నంత సేపు సేపు కూడా తన సేఫ్టీ ఉందని చెప్పలేని పరిస్థితి.
అంతే, అంటే ప్రశాంతంగా పడుకోలేని రోజులు వచ్చేసాయి.
ఎందుకంటే లేచినా ఏం జరుగుతుందో తెలియదు, మనం పడుకున్నప్పుడు కూడా మన మైండ్లో అసలు మనకు మరుక్షణం ఉందా లేదన్న పరిస్థితి ఉంది.
సో యా, మొత్తానికి అలాంటి శిక్షలు కానీ అమలయ్యాయి అంటే మాత్రం ఖచ్చితంగా ఆ రోజు గాంధీ గారు అన్న మాట మాత్రం డెఫినెట్గా నిలబెట్టుకొని చూపించవచ్చు. ప్రతి ఒక్క అమ్మాయి కూడా ధైర్యంగా బయటికి తిరగచ్చు. సో గవర్నమెంట్ ప్లీజ్ ఈ విషయం పైన దృష్టి సారించండి, శిక్షలను అమలు చేయండి. దయచేసి ఇలాంటి ఇన్సిడెంట్స్ పునరావృతం కాకుండా మీరే మాకు సేఫ్టీని ప్ర ఇవ్వాల్సిన బాధ్యత మీది. సో మీకు డెఫినెట్గా దీనిపైన యాక్షన్ తీసుకుంటారనే కోరుకుంటున్నాం. Thank you so much. Thank you madam.
Thank you అండి.